అందరికీ హాయ్ అండి. ఈరోజు మా ఒక చిన్న లాగిన్ అయితే మనం తీయబోతున్నాం అనమాట. ఈరోజు లాగిన్ అయితే ఏం లేదండి, మనం వచ్చేసి భీమవరం సంబంధించిన నాలుగు పిల్లలు అయితే ఆల్రెడీ మనం యూట్యూబ్లో పెట్టడం జరిగింది. వాటి గురించి, వాటితో ఒకటి, దాని గురించి ఒక దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ అయితే కొట్టండి. ఆ వీడియో ఇంకొకరికి యూజబుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం, ఆలస్యం లేకుండా వచ్చేయండి. బాగా వస్తుందా? ఇది భీమవరంకి పిల్ల అండి. ఇది చూడండి, పిల్ల అయితేను, పిల్ల అయితే రసంగి ప్లస్ తెల్ల ఈకలైతే, తెల్ల ఈక నల్ల ఈకలైతే స్టార్ట్ అయినాయి అన్నమాట. తెల్ల ఈకలు నల్ల ఈకలు అయితే స్టార్ట్ అయినాయి. ఇది ఏ కలర్ వస్తుందో అదైతే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇది రసంగి అనుకుంటున్నాను. ఇది ఏ కలర్ వస్తుందో ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ చేయండి. ఇది ఏం లేదండి, దీంట్లో మొత్తం నాలుగు పిల్లలు అయితే మన దగ్గర అయితే ఉన్నాయన్నమాట. ఏం చేసాయంటే ఈ వయసులోనే పోట్లాడడం స్టార్ట్ అయిపోయినాయి. మనం డ్యూటీ చేసుకుని వచ్చే తలకి ఏం చేసాయంటే ఈ మెడలన్నీ పొడిచేసుకున్నాయి అనమాట పిల్లలన్నీ. అందుకే మనం ఏం చేసామంటే ఒక జతనైతే ఉంచుకున్నాం మన దగ్గర. ఒక జతనైతే మనం ఉంచుకున్నాం. ఒక పెట్ట ఈ రసంగి పుంజు అయితే మనం ఉంచుకున్నాం అనమాట. మనం జత ఉంచుకున్నాం. అవి ఏం చేసాయంటే పోట్లాడడం వల్ల అవి మనం వేరే వేరే దగ్గరికి అయితే పిల్ల అయితే మంచి బిగ్ క్వాలిటీ ఫ్రెండ్స్. క్వాలిటీ అంటే మంచి లైన్లోది. మనం చూడండి, దగ్గర రా. దీనికి లైట్గా వచ్చింది చూడండి. ఈ యానికి ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియో అయితే మీకు పెడతాను అండి. ఈ యానికి నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏం చేయాలా ఏందనేది. ఇప్పుడంటే ప్రస్తుతానికి మనకు టైం సరిపోలేదు. అందువల్ల ఏంటంటే మనం ఈ రెండు జతలను అయితే ఉంచుకోవడం జరిగింది. ఈ పెట్ట దీన్ని.
ఇది వచ్చేసి డేగ వస్తుందండి, డేగ వస్తుంది అనమాట, డేగ. ఈ రెండు అయితే ఉంచుకోవడం జరిగింది. ఇంకొక రెండు అయితే మనం పెద్ద దొడ్లోకి అయితే పంపించడం జరిగింది అనమాట, పెద్ద దొడ్లోకి. ఇదేంటంటే మనల్ని కాసుకొనే ఉంటాయి అనమాట. ఏం చేసాయంటే పోట్లాడడం వల్ల ఇట్లా దొడ్లోకి మారడం జరిగింది. ఎందుకంటే ఈ చిన్నప్పటి నుంచే పోట్లాడడం స్టార్ట్ అవుతాయి అనమాట. అందువల్ల ఏంటంటే మనం వీటిని అయితే ఎట్టపట్టుకోవడం జరిగింది. అవి అయితే మనం రెండు పెద్ద దొడ్లోకి అయితే తరగడం జరిగింది. ఈ రెండు ఏ కలర్ వస్తాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఆన్ విషయం అయితే మీకు చూపించాను. నెక్స్ట్ వీడియోలో అయితే దాన్ని ఖచ్చితంగా అయితే పెడతాను, దానికి పరిష్కారం ఏందనేది. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. అందరికీ ఆల్ బాయ్ బాయ్. ఇవి వచ్చేసి మంచి లైన్లో అయ్యండి.